హాయ్ ఫ్రెండ్స్, మిత్రులారా, ఇది andhrapradesh రాష్ట్రానికి సంబంధించినటువంటి టెట్, తర్వాత dsc. dsc తర్వాత మాట్లాడదాం. టెట్ dsc రెండింటికి రెండింటికి ఒకటే సిలబస్. ఇది టెట్ సిలబస్, ఇది dsc సిలబస్ అనేటటువంటి సంబంధం లేదు. ఎక్కడ తేడా వస్తుందంటే school assistant paper two maths and science తేడా వస్తుంది. Maths and science TET separate, D S C separate. మీరు సోషల్ కానీ ఎస్జిటి కానీ నో చే ఇంగ్లీష్ కానీ నో చేంజ్ అంటారు, తెలుగు కానీ ఏదైనా. కాబట్టి టెట్ ఫస్ట్ మీరు టెట్ మినిమం నూట ముప్పై మార్కులు, మినిమం నూట ముప్పై మార్కులు టెట్లో హై స్కోర్ ఉండాలి. మీకు జాబ్ రావాలి అంటే టెట్లో హై స్కోర్ ఉండాలి. నెక్స్ట్ రేపు dscలో కూడా ఎన్ని పోస్టులు ఇస్తున్నారంటే సుమారు ఏడు వేల నుంచి పదివేల పోస్టులు ఉంటాయి. రెండు వేలు మూడు వేలు తీసేసేయండి. రెండు వేలు మూడు వేలు ఎవరు వేయరు, పేపర్లో రకరకాల వాళ్ళకి తెలియదు కాబట్టి రాస్తారు. కాబట్టి ఏడు వేల నుంచి పదివేలు పోస్టుల వరకే మీకు ఉంటాయి. నెక్స్ట్ టెట్లో స్కోరు సాధించాలంటే, తక్కువ టైంలో స్కోరు సాధించాలంటే కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ మేము ఇస్తున్నాను. కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉదాహరణకి సోషల్ తీసుకుంటే సోషల్లో theme one, theme two, theme three, ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ మూడు థీములు పర్ఫెక్ట్ చదువుకోండి. మూడు థీములు మూడు ఐదు పదిహేను రోజులు అయిపోవాలి. ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తాం, ఎగ్జామ్ కూడా రాసేయాలి మనం. మూడు థీములు మూడు ఐదు పదిహేను రోజులు అయిపోవాలి సోషల్ అంటే మిగతా వాటితో పాటు. కాబట్టి మిత్రులరా, సో ఈ విధంగా మీరు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీరు ప్లాన్ చేస్తూ ప్లాన్ చేసుకుంటే అద్భుతమైనటువంటి విజయాన్ని మీరు సొంతం చేసుకుంటారు. కాబట్టి ఈ ఏడు వేల నుంచి పదివేల పోస్టులు మీరు చేసుకోవాలి, రా మీకు రావాలి, అది మీ లక్ష్యం. మేము చూడండి, ఈ yes A P TET social studies content release అయింది రిలీజ్ అయింది దీనికి new text book, new text books పదో తరగతి టెన్త్ క్లాస్ వరకు న్యూ టెక్స్ట్ బుక్సే. దీనికి దీనికి వర్క్ బుక్ ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై ఐదున ప్రభుత్వం వారు ప్రకటించిన నూతన సిలబస్ ఆధారంగా ఇరవై ఐదు చూడండి, ఎస్ ఇలా ఉండాలి. మూడో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు లెవెల్ నైన్త్ టెన్త్. కొన్ని మార్కెట్లో రకరకాల ఐదో తరగతి వరకు అని ఏడో తరగతి వరకు రకరకాల పుస్తకాలు వచ్చింది. మీరు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, సిలబస్ ప్రకారం కరెక్ట్ గా వచ్చినటువంటి పుస్తకాలే ప్రామాణికం, కరెక్ట్ గా క్లాసులు ఇచ్చినటువంటి పుస్తకాలే ప్రామాణికం. కాబట్టి ఎన్ని మార్కెట్ ఎన్ని పుస్తకాలు మార్కెట్లోకి వచ్చినా సిలబస్ ప్రకారం కంపేర్ చేసుకోండి. ANU PUBLICATION బుక్స్ వేరే వాళ్ళ బుక్స్ తో కంపేర్ చేసుకోండి. మీరు కూర్చోండి అక్కడ బుక్ షాప్ లో కూర్చొని ఒకసారి చూసుకోండి, కంపేర్ చేసుకోండి. నెక్స్ట్ ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్నటువంటి శిశు వికాసం పెడగాజీ నూతన సిలబస్, నూతన సిలబస్ ఆధారంగా నూతన సిలబస్ ఇది ఇది గుర్తుపెట్టండి కంపల్సరీగా. నూతన ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై ఐదు ప్రభుత్వం వారు ప్రకటించిన నూతన సిలబస్ ఆధారంగా రూపొందించబడిన ఏకైక పుస్తకం అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచి తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ బుక్ ని ఒక మీకు ఒక గిఫ్ట్ గా అందిస్తున్నాను. బుక్స్ గా అని అంటే మీరు ఆల్రెడీ పాత సైకాలజీ తీసుకుంటారో మీరు నష్టపోకూడదనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా ఎస్ ఇప్పుడు గతంలో తీసుకున్నటువంటి వాళ్ళకి, ఇప్పుడు తీసుకున్నటువంటి వాళ్ళకి, గతంలో ఈవెన్ దో మన సైకాలజీ తీసుకున్నప్పటికీ కూడా ఇంకోటి ఈ బుక్ ని పంపిస్తున్నాము. కాబట్టి అందరు కూడా రెడీ అవ్వండి. ఈ రోజు ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మన వెబ్సైట్ లో ఈ బుక్లు ఉంటాయి. రేపు సోమవారం నుండి సోమవారం నుండి మీకు మార్కెట్లో అందుబాటులో ఈ సైకాలజీ ఉంటుంది. అందుకోండి, అందుకోండి. నెక్స్ట్ ఇంకోటి రకరకాల ప్రయత్నం చేస్తున్నారు. ఇంకోటి కూడా గుర్తు పెట్టుకోండి, అకాడమీ బుక్స్ లో ఎక్కడ పడితే అక్కడ పాయింట్ ఇచ్చాడు ఈ సిలబస్, వాటన్నింటిని క్రోడీకరించి ఒక చోట తీసుకురావాలి. కాబట్టి ఏది పడితే వెబ్సైట్లు చూసో లేదా వికీపీడియాలు చూస్తే రాస్తే ఆ బుక్ని తీసుకెళ్ళి పక్కన పడేసేయండి. కేవలం కేవలం అకాడమీ బుక్స్ డిఈడికి సపరేట్, బిఈడికి సపరేట్, పేపర్ వన్కి సపరేట్ బుక్, పేపర్ టూకి సపరేట్ బుక్ వస్తుంది. కాబట్టి ఎస్ దమ్మున్నటువంటి పబ్లికేషన్ మీకు మొత్తం టోటల్గా టోటల్గా మూడు భాగాలు. ఒకటి శిశు వికాసం భాగం, రెండవది పెడగాజీ భాగం, మూడవది ఐసిటి భాగం. సో వీటన్నింటిని కూడా క్రోడీకరించి ముగ్గురు మేధావులు ముగ్గురు మేధావులు ముగ్గురు మేధావులు చూసుకోండి. నెక్స్ట్ ఈరోజు రిలీజ్ చేయబడినటువంటి పుస్తకాలు ఎస్జిటి ఆల్రెడీ రిలీజ్ అయినాయి. నూతన పాఠ్య పుస్తకాలు third to eighth, level ninth, tenth చూడండి ఒకసారి అందరూ. The best book చూడండి, న్యూ టెన్త్ ఇవి ఉండాలి కంపల్సరీగా. ఇవి ఉంటేనే తీసుకోండి మార్కెట్లో, లేకపోతే వద్దు, కంపల్సరీ చూపించాలి. న్యూ టెన్త్ న్యూ టెన్త్ చూడండి, న్యూ టెన్త్ ఎన్ని పెట్టాము, ఇవన్నీ కూడా న్యూ టెన్త్ ఉన్నాయి. ఎక్కువగా న్యూ టెన్త్ నుంచే క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి new tenth new tenth new tenth new tenth అన్నీ చూడండి, ఇవన్నీ కూడా న్యూ టెన్తే. న్యూ టెన్త్ మొత్తం ఎక్కువ సిలబస్ ఇచ్చాడు మేడం. dsc కూడా ఇదే ఇదే సిలబస్.
నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ కూడా రిలీజ్ చేశాము. సోషల్ స్టడీస్ ఏంటి స్కూల్ అసిస్టెంట్ ఒకసారి కూలంకషంగా చెప్తాను. S A S S school assistant social studies. Please remember this point. Telugu, English, psycho psychology psychology కొత్త సైకాలజీ సోమవారం మార్కెట్లోకి తీసుకొస్తున్నాము. అందరికీ కూడా ఇంకొకసారి చెప్తున్నాను, అను పబ్లికేషన్లో తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా సైకాలజీ మీకు ఇస్తున్నాం. సెట్తో పాటు ఇస్తున్నాం. ఆల్రెడీ ఇంతకుముందు సెట్ తీసుకుని వాళ్ళు కూడా పంపిస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఒకటి స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళు వినాలి వినాలి. ఇక్కడ కంటెంట్ కంటెంట్ ఒకటి కంటెంట్ ఒకటి రెండు కంటెంట్, నెక్స్ట్ రెండు మెథడాలజీ మెథడ్, మూడు వర్క్ బుక్. ఈ మూడు ఒక కవర్లో పెట్టిస్తున్నాము. మీకు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి టెట్ నూట ముప్పై దాకా వస్తాయి. ఈ బుక్స్ చదివితే టెట్లో నూట ముప్పై మార్కుల దాకా మీకు గెయిన్ చేసుకోవచ్చు. సార్లు టీచర్స్ కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అన్ని థీమ్లు సుమారు ఆరు థీములు ఆరు థీములు ఉన్నటువంటి అవన్నీ కూడా ఏర్పాటు చేశాము. ఇంపార్టెంట్ థీమ్స్ దీంట్లో మీరు చదవాల్సిన చదవాల్సి చదవాల్సింది ఏంటంటే important, very very important important themes theme one, theme two, theme three. So these are first. వీటిని మీరు చెప్పే చదివితే ఎనభై పర్సెంట్ మార్క్స్ ఇక్కడే గెయిన్. Thank you.